క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇది నా ధ్యానాంశంగా ఉంది. ఈ మొదటి అధ్యాయంలోని మొదటి ఆ మూడు నాలుగు వచనాల వరకు ఈ దినం మనం ధ్యానం చేద్దాం. ఇందులో ప్రాముఖ్యంగా ఒక ఏడు విషయాల్ని మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతున్నాను. మొదటి అంశం ఏంటంటే, రెండవ వచనంలో ఆ దినముల అంతమందు దేవుని కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములో నిర్మించెను. ఇందులో మొదటి మాట ఏంటంటే, పూర్వకాలము నుండి నానా సమయాలలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడుతూ వచ్చిన దేవుడు ఈ దినముల అంతమందు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. చూడండి, ద్వితీయోపదేశకాండంలో పద్దెనిమిదో అధ్యాయంలో పదహారు వచనంలో మోసే ఇజ్రాయెల్తో ఒక మాట అంటాడు. అదేంటంటే, నా వంటి ప్రవక్తను మీ సహోదరులలో మీ కొరకు ఆయన పుట్టిస్తాడు. దేవుడు మీ మధ్యలో నా వంటి ప్రవక్తను మీ మీకు పుట్టిస్తాడు, ఆయన మాట మీరు వినాలి అంటున్నాడు. అపోస్తులు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించడం మనం చూస్తాం. అపోస్తుల కార్యం మూడవ అధ్యాయంలో పేతురు మాట్లాడుతూ అంటున్నాడు, మూడు ఇరవై రెండులో, మోషే ఇట్లా నేను ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలెను. ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగుననెను. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినం గురించి ప్రకటించిరి. యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో, మూడు పదహారులో ఈ ప్రవచనాలే నెరవేర్చబడ్డం మనం చూస్తాం. కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుణ్ణి లోకానికి పంపాడు. కృపా సత్య సంపూర్ణుడిగా ఆయన మన మధ్యకు వచ్చాడు. ఇదిగో ఆయన మనతో మాట్లాడుతున్నాడు. అన్నిటిలో ఆయన మాట మనం వినాలి. ఎందుకనగా నిత్య జీవపు మాటలు గలవాడు ఆయన. ఆయన మాటలలో జీవమున్నది. ఇక ఈ హెబ్రీ గ్రంథకర్త రెండవ మాట ఏమంటున్నాడంటే, ఆయనను నియమించెను, he has appointed, సమస్తమునకు వారసునిగా నియమించాడు.
తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. రెండవది, ఆయనను తండ్రి నియమించాడు. దేని కొరకు నియమించాడు? యేసుక్రీస్తు ప్రభు తన మాటల్లోనే యోహాను సువార్తలో మూడవ అధ్యాయంలో మాట్లాడుతూ పదిహేడవ వచనంలో, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. He appointed his son for salvation. రక్షణ కొరకు. ఇక్కడ మూడంచెలుగా ఈ మాట స్థిరపరచబడుతుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో దేవుని దూతలు అంటున్నారు, ఆమెకు కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయన రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడుతుంది, యేసు అనే పేరు పెట్టబడుతుంది అని దేవదూతలు అంటున్నారు. ఇదే అంశాన్ని అపోస్తులు కూడా స్థిరపరుస్తున్నారు. యోహాను మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడిగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచూ ఉన్నాము. ఇక మూడో విషయానికి వస్తే, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అంటున్నాడు. చాలామంది ఇక్కడే క్రైస్తవేతరులు అనేకులు పొరపడుతూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు అనే క్రిస్టియన్ హిస్టరీ ఒక two thousand two thousand years మాత్రమేనని, అంతకంటే ముందుగానే దేవుళ్ళు దేవతలు ఉన్నారని, క్రైస్తవ్యం నిన్న మొన్నటిదని. అయితే ఈ మాటలో ఉన్న అర్థం ఏంటి? ఆయన ద్వారానే ప్రపంచములు నిర్మించబడ్డాయి. అపోస్తులైన పౌలు కొలస్సలతో మాట్లాడుతూ మొదటి అధ్యాయంలో పదహారు వచనంలో ఒక మాట రాస్తున్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవి ఇవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ, అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైన అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. యేసుక్రీస్తు ప్రభు ఆది సంభూతుడిగా ఉన్నాడు. ఆయనే సృష్టికర్త. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించాడు. క్రీస్తు ప్రపంచ నిర్మాణకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తాను ఈ ప్రపంచంలోకి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినవాడు కాదు. ప్రపంచమే ఆయన ద్వారా నియమించబడింది. కాలము సంపూర్ణమైనప్పుడు మానవాళి పాప పరిహారార్థం కొరకు రక్తమాంసము కలిగిన దేహం అవసరం కనుక అందుకొరకు ఈ లోకంలో ఒక శిశువుగా జన్మించాడు ఆయన.
యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మూడవ వచనంలో రాయబడింది కదా, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఆయన అనే మాట క్రీస్తుకే ఎలాగ ఆపాదించబడుతుంది? ఎందుకంటే ఆది యందు వాక్యం ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. పద్నాలుగు వచనంలో ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణికి మన మధ్యకు వచ్చాడు క్రీస్తులాగా. కనుక ఇప్పుడు ఆ వాక్యం గురించి రాయబడుతుంది, ఆయన లేకుండా సమస్తము ఏది లేదు, సమస్తము ఆయన మూలంగా కలిగింది. ఆయనే ఇక నాలుగవ మాటగా దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు అంటున్నాడు. ఈ కొలస పత్రికలో మొదటి అధ్యాయంలో పదహైదవ వచనం ఏమంటుంది? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. Who is Jesus Christ? Jesus Christ is the image and glory of invisible God. చాలామందికి అవగాహన లేదు, క్రీస్తు ఎవరు, క్రీస్తు ఎవరు, క్రీస్తు దేవుడు అని అన్నాడా? ఎక్కడైనా బైబిల్లో ఉందా? అదే వెరితనం కాకపోతే ఆయన దేవుని యొక్క మహిమ, అదృశ్య దేవుని రూపము ఆయనే. ఇలా ఆయనే దేవుని యొక్క మహిమయుండి ఆరవ మాటగా ఏంటంటే తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచూ ఉన్నాడు. ఈ మాట కూడా మనం కొలస్స పత్రికలో మొదటి అధ్యాయంలో చూడగలుగుతాం, పదిహేడు వచనంలో. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, సంఘమును శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. సమస్తమును ఆయన నిర్వహిస్తున్నాడని స్పష్టంగా లేఖనాలు సెలవిస్తున్నాయి. సమస్తమును ఎలాగ నిర్వహించగలుగుతాడు? ఆ సమస్తమునకు ముందు ఆయన లేకపోతే. సో సమస్తమును ఆయన నిర్వహిస్తూ యోహాను సువార్తలో పదిహేడో అధ్యాయంలో ఐదవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు అంటారు, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఇప్పుడు ఆ మహిమతో నన్ను మహిమపరచుము అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? లోకం పుట్టక ముందే యేసుక్రీస్తు ఉన్నాడు. ఈ అపోస్తులైన పౌలు ఈ రెండు మూడు వచనాల్లో అనేకమైన విషయాలు, ఒక సుదీర్ఘమైనటువంటి చరిత్ర రాసేస్తున్నాడు చూడండి. అయితే ఇప్పుడు ఏడవదిగా ఏడవ అంశం ఏంటంటే, పాపముల విషయమై శుద్ధీకరణం తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. అన్ని నామముల కంటే పైనామము ఊరికే రాలేదు క్రీస్తుకు. తండ్రి కుడిపార్శ్వమున ఊరికే కూర్చుండబట్టేవాడు లేదు ఆయన. శత్రువులను నీ పాదముల కింద ఉంచేంత వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండమని ఊరికే చెప్పలేదు ఆయన. ఇదిగో హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో కూడా, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును కానీ ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనక ఈయన మన ప్రధాన యాజకుల వలె సారీ ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు తర్వాత ప్రజల పాపం కొరకు దినదినము అర్పించు దినదినము బలులు అర్పించవలసిన అవసరం గలవాడు కాడు. తను తాను అర్పించుకున్నప్పుడు ఒక్కసారి ఈ పని చేసి ముగించెను. తాను దేవునితో సమానమై ఉండి ఆ భాగ్యాన్ని విడిచిపెట్టి మన కొరకు రిక్తునిగా దీనునిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. అన్నిటిలో తను తాను తగ్గించుకున్నాడు కనుక ఈ శిలువ కార్యం జరిగించినటువంటి క్రీస్తును తండ్రి అన్ని నామముల కంటే హెచ్చైన నామముగా నియమించాడు. అయితే తన కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు, ఆయనను సమస్తము మీద ఏర్పరిచాడు, ఆయన ద్వారా ప్రపంచంలో నిర్మించాడు. ఆయనే తండ్రి యొక్క మహిమగా ఉండి సమస్తమును ఆయన నియ నియంత్రిస్తూ ఉన్నాడు. మన పాపముల కొరకు ఆయన ప్రాయశ్చిత్తం కలగజేశాడు. ఇదిగో పునరుత్థానుడై తండ్రి కుడిపార్శ్వమున ఆయన ఆసీనుడై ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఆయన మాట అన్నిటిలో మనం వినవలెను. ఇదిగో ఆయన మాట్లాడుతుండగా ఆయన మాట విని నిత్యనాశనము నుంచి విడిపించబడే కృప కొరకు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ జీవం గల దేవా యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. ఈ హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయంలో మూడు వచనాల్లో అనేక విషయాలు పౌలు పొందుపరుస్తున్నాడు. నిజంగా ఒక సుచరిత్ర మేము ఇక్కడ చూస్తున్నాం. సమస్తము మీ ద్వారా కలగ చేయబడింది, సమస్తమును మీరు పరిపాలిస్తున్నారు, సమస్తము కంటే ముందుగా మీరు తండ్రి యొద్ద ఉన్నారు. ఇదిగో మా అందరి పాపముల కొరకు మీరు దీనునిగా రిక్తునిగా ఈ లోకానికి దిగొచ్చారు. మోషే చెప్పినట్టుగా మా మధ్యలో ప్రవక్తగా మీరు పుట్టారు. అన్నిటిలో నీ మాట వినే నీ మాట విని ఆ నిత్యనాశనం తప్పించుకునే కృపా భాగ్యం మీరు మాకు దయచేయమని యేసునత నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్.